ఈ రీతిగా అయితే ఇప్పుడు చార్మినార్కి పోతున్నాము. ఈ రీతిగా ఎయిర్పోర్ట్ అయితే అయిపోయింది. ఎయిర్పోర్ట్ మొత్తం చూసి ఇక ఎయిర్పోర్ట్ అయిపోయింది. ఆ ఎయిర్పోర్ట్ అయిపోయిన తర్వాత చార్మినార్కి పోతున్నాం నెక్స్ట్. మన వాళ్ళు అయితే ఆడ పోతున్నారు.
మంచి ప్రియ దీని ద్వారా చార్మినార్ కాడికి వచ్చేసినాము. అంతా మన వాళ్ళుగా డేవిడ్, మానే, మానస, పాస్టమ్మ, ఆశీర్వాదం పెద్ద మనిషి అందరిగా మన సంఘ బిడ్డలు అందరూ ఒక్కొక్క లైన్కి వస్తున్నారు. సాలెం రాజు వందనాలు చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారులే. యెహోషువ, అన్నమని, అఖిల. ఇప్పుడుగా చార్మినార్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడే వండర్లా అది కాదు, ఏమంటారు, విమానంది ఎయిర్పోర్ట్ అయిపోయింది. ఇప్పుడు చార్మినార్కి వెళ్తున్నాము. మొత్తం ఇదంతా షాపింగ్, దీని చుట్టుపక్కలంతా షాపింగ్ చార్మినార్. దేవుని మహాకృపలో ఇటు వచ్చేసినామయ్యా. ఆ పైకి కూడా మంది ఎక్కినారు చూడండి. అమ్మ పిల్లలు జాగ్రత్త, అమ్మా ఓ అమ్మా పిల్లలు జాగ్రత్త. పైకి ఎక్కుతున్నాము. చార్మినార్ చాలా అద్భుతంగా ఉంది. పెద్ద మంచి బాగానే హుషారు మీదనే వస్తున్నాడు. చూడండి ప్రియ దేని పేరు చార్మినార్ చూపిస్తాను. ఇదే సార్ చార్మినార్, అద్భుత రీతి ఉంది కదా చార్మినార్. ఓ ప్రైజ్ గాడ్, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ పైకి ఎక్కాలి మనం, ఆ పైకి ఎక్కాలి. షాపింగ్ మరి మన వాళ్ళు ఏమేమి కొనుక్కుంటారో ఇంకా. అదంతా షాపింగ్ చేస్తారు మన వాళ్ళు. మన వాళ్ళు షాపింగ్ చేస్తారు. వచ్చేసాము. ఆవ్ ఆవ్
చార్మినార్ పోలీస్ की जानिब से
ఇదంతా ఉంది.
चार्मिनार के अतराफ cell phone, hand bags, pick pocketer चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
ఇదంతా చార్మినార్, ఎంత చార్మినార్, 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 ఇదంతా చార్మినార్.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ.
కావున మీ వస్తువులను
వచ్చేసాము ఇంకా చార్మినార్ కాడికి వచ్చేసాం. చార్మినార్ పక్కన ఉన్నాం. ఇంకా అద్భుతంగా ఉంది కదా. ఓ, ఓ, దేవునికి మహిమ. మంచిది ప్రియ దేవుని పిల్లరా, చార్మినార్ మీదకి వచ్చేసాము. ఇదంతా కూడా చార్మినార్. ఇప్పుడు మేము చార్మినార్ సెంటర్లోనే ఉన్నాము. ఇక చార్మినార్ సెంటర్ పైన ఉన్నాం అంతా.
రండి ప్రశాంతి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇగో చార్మినార్, ఇదంతా కూడా మెట్లు, లోపల మెట్లు చాలా ఎత్తున్నాయి. నిదానంగానే ఎక్కండి. ఇగో ఇన్నే లైటు. ఇట్లే ఎక్కాలి, ఇట్లే ఎక్కాలా? నిదానం నిదానం, వచ్చే వాళ్ళు వస్తున్నారు.
సైడ్ ఇవ్వండి.
నువ్వు రానన్నా. ఇగో గుంతల నుంచి వస్తున్నారు చూడండి. పాస్టరమ్మ ఎక్కడంటే కూడా అట్ట ఎక్కించిన. దేవుడు నిదానం.
డాడీ, మనుషులు వస్తున్నారు, రాండి.
ఏం కాదులేరా, అరసాకు. ఈనాగండి, మనోళ్ళు రాని. ఏకమ్మా, ఈనాగండి. అమ్మ, నిదానంగా రండి అమ్మా. దా చేస్తాను చాలు. దా. ఏ ఇక వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇక సంధ్యమ్మ, దేవుని దయ వల్ల వచ్చేసినాం. ఓ, కింద చూడు ఎట్లుంది. వేరే, వేరే, వేరే. ఏ వీడియో.
अलाउड नहीं है, यूज नहीं, नहीं तो फाइन, जेल, केस हो जाता।
అబ్బో, ఆ నుంచి వచ్చినాం కదా అంటున్నారు పాస్టరమ్మలు. ఎంత కింద నుంచి.
నుండి పైనకి వచ్చినాము అబ్బా మేమైతే దేవుని కృపను బట్టి.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు పైనుంచి కింది దిగు, చార్మినార్ మీదకి ఎక్కినాము, కింది వస్తున్నాము. ఆడ శాలెం రాజు, సంధ్యమ్మ, మణికుమారి, ప్రశాంతి, నేను వీడియో తీస్తున్నా కానరావట్లేదు. ఈడగా పాలరాజు, మానస, డేవిడు. ఇక ఈ పై నుంచి ఎక్కి మళ్ళీ ఇప్పుడు ఈ కింద దిగుతున్నాం. ఒక్కొక్క మెట్టుగా ఎంత పెద్దగా ఉంది చూసినారా? మన మెట్లు మూడు మెట్లే ఒకటి ఇది, అంత హైట్ ఉన్నాయి. ఆయన కూడా ఎక్కినారు. Okay, right. మానస అయితే చాలా వంగుకొని దిగుతుంది, ఎందుకంటే కొద్దిగా భయపడుతుంది. వాళ్ళ బాబాయ్ వెంబడి వెళ్తుంది. ఇగో ఎవరికి కూడా మబ్బు లేకున్నట్లు ఇక్కడ లైట్స్ ఏర్పాటు చేసినారు. గుహలాగా ఉంది ఇది, గుహ. చాలా అద్భుతంగా ఉంది చార్మినార్. ఇది చెరసాల గది. ఇగో తాళం వేసినారు. ఇక్కడ లోయ ఉంది, ఇక్కడ ఒక గది ఉంది. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చార్మినార్ చూడండి, పైకెక్కి చూడండి. ఇక్కడ కూడా ఇగో మరి ఇక్కడ నుంచి చూసి శత్రువుని బాణములతోని వారిని వారు రక్షించుకునేవారు. ఇట్లా గడి గడికో లైట్ ఉంది, గడి గడికో లైట్ ఉంది, ఒక అంతస్తుకో లైట్ ఉంది. ఇంత ఇట్లా మబ్బు ఎంతగానో ఉంది ఇగో.
ఇంత మెట్లు
యుద్ధం చేస్తున్నారు రాజులు ఇంత మెట్లు ఎక్కుతుండ్రు చూడి, ఇంత మెట్లు వాళ్ళు ఎక్కేవాళ్ళు.
కాలు గుంజుతాయి.
ఈ చార్మినార్ ఎట్లా కట్టినారేమో, ఒక రోజు ఎక్కడికైనా మా కాలు పట్టుకపోయినాయి. ఈ రోజుకే మాలోనే ఎనర్జీ అయిపోయా. మరి రేపు వండర్లాలో ఏం తిరగాలి ఏం మాకు అర్థమవుతలేదు. ఈడ ఓ లైటు. అమ్మయ్యా. దేని పేరా ఇవైతే ఇగో శత్రువుల్ని ఎదిరించడానికి గల్లి గల్లికి ఉన్నాయి. ఈ గల్లి గల్లి కాడ మరి సైనికుడు ఒక తలుపు ఉంది. ఇగో అక్కడ రంధ్రం ఉంది. ఇక్కడ లైట్ అయితే ఇప్పుడు ఏర్పాటు చేశారేమో లైటు. అప్పుడైతే మరి దివిటీలు పెట్టేవారేమో. దివిటీలు తెలుసు కదా, దివిటీలు అంటే కట్టకి అట్లా అంటించి మంట. ఇక్కడ కూడా ఉంది చూడండి. కిందికి మేము వస్తున్నాం. ఎంత లోయని చూసారా, ఎంత లోయ ఉందిగో వాళ్ళు దిగుతున్నారు చూడి. అయ్యో మొత్తం కిందికే పోవాల, మొత్తం కిందికే ఆ స్టెప్ వరకు మొత్తం రౌండ్ రౌండ్ ఉంది ప్రియ దేని మొత్తం రౌండ్ రౌండ్ ఉంది అంతా.
దగ్గర దగ్గర
ఫస్ట్
కింద దిగినాక కూడా చూపియా.
కిందికి దిగినాక కూడా చూపిస్తాను నేను.
రాండమ్మా.
ఇది లాస్ట్ ఫైనల్. ఇట్లా ఉన్నాయి మెట్లు, ఇట్లా ఉన్నాయి. అమ్మా ఇది మెయిన్ గేట్ ప్రియ దీని మెయిన్ గేట్. ఇంకా చార్మినార్ మెయిన్ గేటు. అందరు కూడా బయటకు వచ్చేసినారు కదా.
డాడీ ఫోటో దింపుదురా.
అందరు కూడా బయటకు వచ్చేసినారు. ఇది చార్మినార్ బయట వ్యూ.